गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा। गुरुर्साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा।
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి స్వాగతం, స్వాగతం. మాన పరిమళించే మంచి మమతం.
అలాగే మన తెలుగు మేడం గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతవమ్మ, తీర్పులోన ధర్మమూర్తివమ్మ. జజమ్మ.
అలాగే మన ఇంగ్లీష్ మీడియం పద్మ మేడం కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన సోషల్ సీను సార్ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము.
Gang leader.
అలాగే మన మ్యాథ్స్ సార్ శేషన్న సార్ కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం.
అలాగే మన సైన్స్ మేడం రమణిదేవి మేడం కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం.
అభినేత్రి అభినయనేత్రి మనసారా నిన్ను కీర్తించి పులకించినది ఈ జనధాత్రి. నిండుగా ఉందిలే దుర్గ తీరనం.
అలాగే మన ఇంగ్లీష్ శాంతి మేడం కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాం. అలాగే మన సోషల్ సుధాకర్ సార్ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము.
పేరు నరసింహ, ఇంటి పేరు ధనసింహ, నాతోటి ఉన్న సేన పులికేటి యువసేన. ఉగ్ర నరసింహ రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజాబీ నరసింహ.
అలాగే మన అన్ని సార్ కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం. అలాగే మన తెలుగు శేఖర్ సార్ కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాం.
సార్, మీరు వెళ్ళండి సార్.
అలాగే మన షరీఫ్ సార్ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము.
అవును సార్. ఏ సార్, వెళ్ళండి సార్.
టైగర్.
సప్తస్వరామృతజ్ఞానప్రదాయ గురవే నమః. గిరీశ్వరనందితశ్రుతితత్వాయ గురవే నమః. గమకభీవావరసనసితాయ గురవే నమః. మమ విధిరాగనరహరిం తం సద్గురుం నమః. పరమకృపాయ పరహితాయ ధృతినుత గురవే నమః. దశశతవాద్యవేద్యాయ పూజ్యాయ మద్గురవే నమః. నిగమావరణే స్వరసింహాసనే రాగరాజరాజం వరగురుం నమః. సంగీతం రసం గానం సంస్కారం సతతం దేహి అనవరతం మే ఆశిషం కురు సర్వే ప్రసాదం దేహి గురు. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
You taught us
చెప్పి చంచలంగా ఉన్న మాకు ఛందస్సు చెప్పారు. గాలికి గమ్యం లేకుండా ఉన్న మాకు గణిత శాస్త్రం చెప్పి అజ్ఞానంగా ఉన్న మాకు విజ్ఞాన శాస్త్రం బోధించారు. బాధ్యత లేని మాకు హక్కుల విధులేంటో తెలిపే పౌరశాస్త్రం చెప్పి ఆదమర్చి ఉన్న మాకు ఆర్థిక శాస్త్రాన్ని ఆలకింప చేశారు. చరిత్రే లేని మాకు చరిత్ర పాఠాలు చెప్పి చరిత్ర గొప్పతనాన్ని వివరించారు. కొత్త భాషలను నేర్పించి భాష ఏదైనా, మతం ఏదైనా, కులం ఏదైనా మనుషులంతా ఒకటే అనే భావన నేర్పి మత సామరస్యాన్ని చాటి చెప్పారు. మా అజ్ఞాన చీకట్లను తొలగించి విజ్ఞాన జ్యోతిని వెలిగించి మా అభివృద్ధికి కారకులైన మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? మీరు చెప్పినట్టు నడుచుకుంటూ ఉత్తమ పౌరునిగా నిలుస్తామని మీకు మాటిస్తున్నాము.
చెప్పు.
మాకు ఆరోగ్య విలువలు, ఆట పాటలు, సాంస్కృతిక విలువలు, క్రమశిక్షణ, సమయ పాలన అన్నిటినీ నేర్పించే మీకు సదా రుణపడి ఉంటాము. ఇలాంటి ఉపాధ్యాయులను మేము ఎలా మర్చిపోగలం? మీ అనుబంధాన్ని ఎలా వదులుకోగలం? మా భవిష్యత్తుకి మరియు ఉన్నతికి అహర్నిశలు కష్టపడుతున్న గురువులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాము.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థులకది వరమే కదరా. విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థులకది వరమే కదరా. విజ్ఞానానికి మూలం మీరే, విశ్వానికి ఆధారము. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. విద్యే ప్రగతికి పూల బాట, గురువే దానికి రాజబాట. విద్యే ప్రగతికి పూల బాట, గురువే దానికి రాజబాట. సర్వేపల్లి అబ్దుల్ కలాం వారసత్వమే సంపదగా. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.
దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే ఆ వెలుగన్నాడు. జాతి పిత, మన జాతి పిత. దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు. శాంతిని నేతగా నిలిపాడు. శాంతి దూత, మన శాంతి దూత.
బాపూజీ మీలో వెలిసాడు. ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిశాడు.
ఎందరో మీకెందరో మీలో ఉంటారు.
మా దేవుడు మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. ముక్తికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగగనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం, ఆటపాటల్లో అండగుంటూ మమ్ము ప్రోత్సహిస్తుంటారు, అంచెల మెత్తుకు మేమెదుగుతుంటే పొంగి పోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీ ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టర్, కలెక్టర్, ఇంజనీర్లకు మీరే పునాది వేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్లను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉద్దాని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం, మీ నుండి విద్య నేర్చినోళ్ళయ్యా, ఒకనాటి మీ శిష్యులయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
అని అంటే ఆ దేశానికి విలువ లేకుండా ఉన్నట్లే. ఎందుకంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేది గురువు ఒక్కడే కదా. అలాంటి గురువును మనం పొందగలుగుతున్నామంటే ఎంతో అదృష్టం మనము కలిగి ఉండాలి. ఒక ఎగ్జాంపుల్గా ఒక చెట్టు ఉందనుకోండి. ఒక చెట్టు మనకు నీడనిస్తుంది, పండ్లనిస్తుంది, పూలనిస్తుంది. చివరికి చనిపోయిన తర్వాత కట్టెలకు కానీ ఏదో ఒక రూపంలో ఎట్లా మనకి ఉపయోగపడుతుంది. అలాగే కూడా గురువు కూడా అసలు తాను వచ్చినప్పటి నుండి మనకు ఎంత కష్టం తన పిల్లల్లాగా చూసుకొని ఎన్ని మనకు చదువు చెప్పుకుంటూ మన పిల్లలు అనుకుంటూ ఎన్ని రోజులు మనకు వాళ్ళకి ఇంట్లో ఎన్ని బాధలున్నా కష్టాలున్నా మన కోసం వాళ్ళు అన్ని భరించి ఇక్కడికి వస్తున్నారు. కారణం మన కోసం, మనకు చెప్పాలని, అంధకారం తొలగించి విజ్ఞానం అని అంధకారం తొలగించి జ్ఞానాన్ని పొందడానికి వస్తున్నారు. అటువంటి ఉపాధ్యాయులను మనము ఎన్నటికీ మరవకూడదు. ఇప్పుడు.